Ongole నగరంలో వరుస బైక్ దొంగతనాలు, గంజాయి అమ్మకానికి పాల్పడుతున్న వ్యక్తులను అరెస్టు చేసినట్లు ప్రకాశం ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. వన్ టౌన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసుకు సంబంధించిన వివరాలను ఆయన వెల్లడించారు. Ongole పట్టణంలో మోటార్ సైకిళ్ల దొంగతనం చేస్తున్న వారిపై పోలీసులు నిఘా ఉంచి విస్తృత తనిఖీలు చేయగా సిఎస్ఆర్ శర్మ కాలేజ్ జంక్షన్ వద్ద ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించగా వారిని అదుపులోకి తీసుకొని విచారించగా వారి వద్ద నుంచి 4 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు ఆయన చెప్పారు. పూర్తి స్థాయిలో విచారించగా వారు 33 మోటార్ సైకిళ్లు దొంగతనం చేసినట్లు అంగీకరించారని చెప్పారు. వారి వద్ద నుండి బైకులు మరియు గంజాయి స్వాధీనం చేసుకుని 26 లక్షల ప్రాపర్టీని రికవరీ చేసినట్లు ఆయన వెల్లడించారు. ఈ కేసును ఛేదించిన Ongole DSP R Srinivasarao, Ongole 1 town CI Y Nagaraju, ASI K Suresh, Nayab Rasool తదితరులను ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి ప్రశంసా పత్రాలు, రివార్డులను ప్రకటించారు.
ఆపేసి అది okay okay sir. Okay sir, please sir, please.
మనకు Ongole టౌన్లో అలాగే నెల్లూరు, బాపట్ల, గుంటూరు డిస్టిక్లో ఈ బైక్ దొంగతనాలు, అలాగే గాంజా బిజినెస్ ఒకతను దీంట్లో ఆల్రెడీ ఇద్దరు ఉన్నటువంటి మనకు ముగ్గురు ముద్దాయిల్లో సేలంలో ఆల్రెడీ గాంజా బిజినెస్ చేస్తూ దొరికినటువంటి ముద్దాయిలు వీళ్ళు గాంజా చేస్తూ అలాగే ఈ 4 జిల్లాల్లో 33 బైకుల్ని వీళ్ళు దొంగతనం చేసి వేరే దగ్గర ఉంచడం జరిగింది. సో ఈ బైకులందరినీ కూడా ఈ ముగ్గురు కుంచాల శివప్రసాద్ అలాగే ఉప్పు శ్రీకాంత్ వీళ్ళిద్దరూ కూడా కందుకూరు మండలం, వీళ్ళిద్దరిది కూడా చందానగర్. అలాగే ఇంకొక అక్యూజ్డ్ వచ్చి సౌహుద్దీన్ సర్దార్, ఇతను కోల్కతా సిటీ వెస్ట్ బెంగాల్ నుంచి. వీళ్ళ ముగ్గురు కూడా ఆల్రెడీ సేలంలో గాంజా కేసులు ఉన్నాయి, వీళ్ళ పైన గాంజా కేసులు ఇన్వాల్వ్ అయ్యారు. అది చేస్తూ ఈ దొంగ బండ్లు కూడా చేస్తూ 33 బండ్లు ఈరోజు రికవరీ చేయడం జరిగింది. దాదాపు 26 లక్షల రూపాయల విలువైన వెహికల్స్ మనం రికవరీ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా టౌన్ Ongole డిఎస్పి శ్రీనివాస్, అలాగే 1 టౌన్ సిఐ నాగరాజు, అలాగే ఏఎస్ఐల్ కె సురేష్, నాయబ్ రసూల్, సాయి, విజయ్ కుమార్, అనిల్, వీళ్ళ టీం అంతా కూడా వీళ్ళు తిరిగి ఇవన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ ముగ్గురిని కూడా ఈరోజు రిమాండ్కి పంపుతున్నాం. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే బండ్లు ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్సెస్ అన్నీ చేయించి పెట్టుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా Ongole ప్రజలు, ప్రకాశం జిల్లా ప్రజలందరూ నేను కోరుకునేది లైసెన్స్, అలాగే ఇన్సూరెన్స్, బండి పేపర్లు, ఈ మూడు కూడా క్లియర్గా మెయింటైన్ చేయండి. ఒకవేళ ఎక్కడైనా బండి మిస్ అయినా police station, లోకల్ police స్టేషన్లో మీరు మీ పత్రాలతో కేసు ఫైల్ చేస్తే మేము దాన్ని రికవరీ చేసేదానికి మాకు డేటా కరెక్ట్గా ఉంటుంది. So I request all the people. అలాగే మోడిఫైడ్ సైలెన్సర్లు మరొకసారి చెప్తున్నాను, ongole టౌన్లో ఈ శబ్దాలు వచ్చేటువంటి సైలెన్సర్ని ఎవరు కూడా వాడొద్దండి. వాళ్ళ మీద కఠినంగా చర్యలు ఉంటాయి. ఈసారి వాళ్ళ మీద సెక్షన్ క్రిమినల్ కేసులు కూడా బుక్ చేస్తాం మేము. ఇది చాలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు పట్టణ ప్రజలందరినీ కూడా. ఆ శబ్దాలకి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేటువంటి హార్ట్ స్ట్రోక్ అలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా, నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, తల్లిదండ్రులు కూడా చూసుకోవాలి, వాళ్ళ పిల్లలు ఇంట్లో వాళ్ళు ఎవరు ఇలాంటివి చేస్తున్నారో ఐడెంటిఫై చేసి వాళ్ళకి వాళ్ళే తీసుకోవాలి. లేదు మాకు దొరికితే మాత్రం క్రిమినల్ కేసులు బుక్ చేస్తాం. ముఖ్యంగా సైబర్ క్రైమ్ అనేది చాలా విపరీతంగా ఆన్లైన్లో జరుగుతుంది. పబ్లిక్కి ఎలాంటి మెసేజ్లు వస్తున్నాయంటే వాట్సాప్ కాల్ వస్తుంది, మీ పిల్లలు ఫలానా పోలీస్ స్టేషన్లో తగులుకున్నారని, కేసుల్లో ఉన్నారని, లేదంటే మీ ఇంట్లో వాళ్ళు కేసుల్లో తగులుకున్నారని, అలాగే మీ బంధువులు, ఫ్యామిలీ ఫ్రెండ్స్, మీ కొరియర్లో మాదక ద్రవ్యాలు కానీ బ్లాస్టింగ్ మెటీరియల్ వచ్చిందని కానివ్వండి, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి అపవాదులు వేసి వాళ్ళని ఇప్పుడే జైలుకి పంపుతామని చెప్పి వాళ్ళని, లేదంటే వాళ్ళు ఆన్లైన్లో కోర్టులు, ఆన్లైన్లోనే మొత్తము police ఆన్లైన్లో అరెస్ట్ చేస్తాం, మీ ప్రాపర్టీ సీజ్ చేస్తాం, వీళ్ళందరినీ ఇలా భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ ఆన్లైన్లోనే వీళ్ళు లక్షలాది రూపాయలు వేయించేసుకుంటున్నారు. ఎవరు నమ్మద్దండి. మీకు ఎవరన్నా ఫోన్ చేసినా కూడా కోర్టులు కనపడ్డా వాట్సాప్లో, అలాగే పోలీసులు యూనిఫామ్లో మీరు రండి అని చెప్పినా కూడా మీరు ఎవరు కూడా దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. డబ్బులు దయచేసి ఎవరు కూడా ట్రాన్స్ఫర్ చేయొద్దు. ఎక్కడ ఆన్లైన్లో ఆన్లైన్లో అరెస్ట్ చేయడం, ఆన్లైన్లో కోర్టులు కానీ ఎక్కడ మీకు ఏ కేసు లేకుండా మిమ్మల్ని ఎవరన్నా భయపెట్టినా అటువంటి ప్రాక్టీసే లేదు. ప్రజలందరూ దీని మీద అలర్ట్గా ఉండాలి. మీ కొరియర్ వచ్చిందని, లేదంటే మీ పిల్లలు ఎక్కడో తప్పు చేసి దొరికారని ఇలాంటివి చేస్తుంటారు. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్పండి. మీ ఫ్రెండ్స్కి మీ పేరు చెప్పి ఆన్లైన్లో డబ్బులు వేయమని చెప్తుంటారు. చాలా ఇబ్బందుల్లో ఉన్నాను నేనని ఒక మెసేజ్ రూపంలో వెళ్తుంటుంది. ఇవన్నీ కూడా మీరు కన్ఫర్మ్ చేసుకోకుండా, వాయిస్ వినకుండా మీ ఫ్రెండ్స్ అకౌంట్స్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం కూడా ఎవరు చేయొద్దు. ఇదంతా కూడా కొన్ని మోసాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఫోన్ ద్వారా హ్యాక్ చేసి ఆ నంబర్ల ద్వారా అమౌంట్ పంపుతున్నారు. దయచేసి ప్రజలు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ రిక్వెస్ట్ చేసినా ఆన్లైన్లో మెసేజ్ల ద్వారా, వాట్సాప్ ద్వారా మీరు వాళ్ళతో మాట్లాడి కన్ఫర్మ్ చేసుకొని అమౌంట్ ఇవ్వడం తప్ప మీరు పొరపాటున వేశారంటే అది సైబర్ క్రైమ్.